అందరికీ నమస్తే అండి. ఈ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఏం జరిగింది? సో ఇప్పుడు అంటే రకరకాల వెర్షన్స్ వచ్చాయి. ఈరోజు ఉదయం నుంచి కూడా భిన్నమైన వెర్షన్స్ వచ్చాయి. సో ఒక కంక్లూజన్ రిపోర్టు ఇప్పుడు ఈ వీడియోలో నేను ఇస్తాను. మీకు కొన్ని అనుమానాలు రావచ్చు. ఆ అనుమానాలన్నింటినీ కూడా ఈ వీడియోలో చివరి వరకు చూస్తే మీకు నివృత్తి అయిపోతాయి. లాస్ట్ వరకు చూడండి. సో మధ్యలోనే క్వశ్చన్స్ లేకుండా. సో అక్కడ ఏం జరిగింది, నిజంగా ఈ కెమెరాలు పెట్టారా లేదా, మరి పోలీసులు ఎందుకు ఈ వెర్షన్ చెప్తున్నారు, ప్రభుత్వం ఎందుకు ఇంత సీరియస్గా ఉంది, కాలేజీ యాజమాన్యం ఏ విధంగా స్పందించింది, అసలు ఆ అమ్మాయి ఎవరు, ఆ అబ్బాయి ఎవరు, ఈ మొత్తం వ్యవహారం ఏంటనేది చూద్దాం. సో దీనికి జరిగిన కథ అంతా మీకు తెలుసు. సో అమ్మాయిలు ఇలా నిన్న అర్ధరాత్రి తెల్లవారుజామున 3:30 నుంచి కూడా కాలేజీలో అమ్మాయిలు అందరూ కూడా ఒకేసారి బయటకు వచ్చి ఆందోళన చేసి we want justice, we want justice అని, కెమెరాలు ఉన్నాయని, 28 కెమెరాలు పెట్టారని, 300కు పైగా వీడియోస్ వాళ్ళు బయటికి వెళ్ళాయని, అదంతా కూడా ఆ వాష్రూముల్లో కెమెరాలు పెట్టారని ఒక పెద్ద గందరగోళం జరగడంతో అక్కడికి పోలీసులు వెళ్ళారు. పోలీసులు, జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఎస్పీ గారు అండ్ ఆ పక్కన పామర్రు ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు అందరూ వెళ్ళడం, సీఎం గారు కూడా, చంద్రబాబు గారు కూడా రెస్పాండ్ అయ్యి దాని మీద ఎప్పటికప్పుడు ప్రతి గంట గంటకు తన దగ్గరకు రిపోర్ట్ తెప్పించుకోవడం, సో చివరికి ప్రభుత్వం ఒక కమిటీ వేయడం, ఇవన్నీ జరిగాయి. సో వాళ్ళు పోలీసుల వెర్షన్ ఏంటంటే అక్కడ కెమెరాలు అనేవి ఏమీ జరగలేదు, కెమెరాలు అనేవి ఏమీ లేవు, వీడియోస్ ఏమీ దొరకలేదు, అక్కడ ఒక 2 ప్రేమ జంటలు ఉన్నారు, వాళ్ళు వీడియో కాల్స్ మాట్లాడుకుంటారు, ఆ వీడియో కాల్స్ మాట్లాడుకునే క్రమంలో స్క్రీన్ షాట్లు కూడా తీసుకుంటున్నారు, అవి మాత్రమే బయటకు వస్తున్నాయి, వాటిని చూసి ఈ విద్యార్థులందరూ కూడా వీడియోలు వీడియోలు అని అనుకుంటున్నారు, యాక్చువల్లీ కెమెరాలు అయితే లేవు, అదంతా కూడా అపోహ, అవాస్తవం మాత్రమే అని పోలీసులు చెప్పినప్పటికీ అది పోలీసుల అఫీషియల్ వెర్షన్ అలా చెప్పారు. సో ఇది పోలీసుల వెర్షన్ మనం చెప్పుకున్నాం, అలాగే అమ్మాయిల వెర్షన్ చెప్పుకున్నాం. ఇప్పుడు అసలు దీనిలో ఏంటి, వాస్తవంగా ఏం జరిగింది అనేది తెలుసుకోవడానికి మన టీం, మన ఛానల్ టీం ఈరోజు ఉదయం నుంచి కూడా ఆ ఇష్యూ మొత్తం ఫాలో అవుతున్నారు. మన ప్రతినిధి ఆ కాలేజీకి వెళ్ళారు, కొంతమంది విద్యార్థులతో మాట్లాడారు. కొన్ని షాకింగ్ అప్డేట్స్ ఉన్నాయి. ఏంటంటే యాక్చువల్లీ ఒక నిన్న ఉదయం, నిన్న మార్నింగ్ ఒక అమ్మాయి స్నానం చేస్తున్నప్పుడంట పైన షవర్ రావట్లేదు, పైనుంచి షవర్ వాటర్ రావట్లేదు సరిగ్గా. వాటర్ రాకపోయేసరికి ఏంటి అని పైకి చూసి దాన్ని కొంచెం కదిపింది. దాన్ని కొంచెం కదిపేసరికి అందులోంచి ఒక కెమెరా కిందకి పడింది. ఒక హిడెన్ కెమెరా, చిన్న కెమెరా, చాలా చిన్న కెమెరా, చాలా చిన్న ఉంటాయి హిడెన్ కెమెరాస్. ఆ షవర్కి హోల్స్ ఉంటాయి చూసారా, అంతే ఉంటాయి. సో ఆ కెమెరా కిందకి పడింది. అదేంటి ఇది అంటే ఆ అమ్మాయి ఫస్ట్ కెమెరా అనుకోలే, ఏదో అనుకొని బయటకు తీసుకొచ్చి వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించేసరికి అది కెమెరా అని వాళ్ళందరూ నిర్ధారించుకొని, ఇదేంటి బాత్రూంలో కెమెరా పెట్టారు, ఎవరు పెట్టారు, ఎవరు పెట్టారు అని వాళ్ళ వాళ్ళే మాట్లాడుకొని అప్పుడు ఒక అమ్మాయి మీద వాళ్ళకు అనుమానం ఉంది.
ఎందుకంటే ఒక అమ్మాయి మీద అనుమానం. ఆ అమ్మాయిది పేరు నేను చెప్పను, సోషల్ మీడియాలో అన్ని గ్రూపుల్లోనూ కూడా సోషల్ మీడియాలో పేర్లు చెప్తున్నారు. ట్విట్టర్లో మీరు సెర్చ్ చేసిన పేర్లు వస్తున్నాయి, ఆ అమ్మాయి ఫోటో కూడా వస్తుంది. ఆ అమ్మాయిది ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలోని కొనకనమిట్ల మండలంలోని గొట్లగట్టు అనే గ్రామం ఆ అమ్మాయిది. వాళ్ళ ఫాదరు అక్కడ, వాళ్ళ ఫ్యామిలీ అక్కడే ఉంటారు. సో ఆ అమ్మాయి మీద వీళ్ళందరికీ అనుమానం వచ్చింది. ఎందుకు అనుమానం వచ్చిందంటే ఆ అమ్మాయి వీళ్ళందరితో కలివిడిగా ఉండట్లేదంట. కొన్ని రోజుల నుంచి వీళ్ళందరితో కలివిడిగా ఉండట్లా, సింగిల్గా ఉంటుంది, ముభావంగా ఉంటుంది, ఏదో తప్పు చేసినట్టు ఉంటుంది. దాంతో వీళ్ళందరికీ ఆ అమ్మాయి మీద అనుమానం వచ్చింది. ఆ అమ్మాయి కూడా ఫోర్త్ ఇయర్ అమ్మాయి. అనుమానం వచ్చి గట్టిగా అడిగారు, గట్టిగా నిలదీశారు. ఆ అమ్మాయి ఫస్ట్ చెప్పలేదంట. అక్కడ చిన్న వాగ్వాదం జరిగి ఆల్మోస్ట్ ఆ అమ్మాయిని వేరే అమ్మాయిలు కొట్టేంత వరకు వెళ్ళేసరికి ఆ అమ్మాయి అవును నేనే పెట్టా, అయితే ఏంటి ఇప్పుడు, ఆ ఒక్కటే కాదు ఇంకా చాలా ఉన్నాయి అని చాలా పరుషంగా ఆ అమ్మాయి చెప్పేసి ఏదో ఒక కొట్లాట జరిగింది. సో వెంటనే ఈ విషయాన్ని ఆ విద్యార్థులందరూ కూడా వార్డెన్ గారికి చెప్పారు. ఆ హాస్టల్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో వార్డెన్ గారికి చెప్పారు. వార్డెన్ గారేమో విషయాన్ని ఇక్కడితో వదిలేయండి, బయటికి తీసుకురావద్దు, గొడవ అయిపోద్ది, ఇష్యూ పెద్దదైపోద్ది, సో దీన్ని మనం ఇంటర్నల్గా ఎంక్వైరీ చేద్దాం, ఎక్కడెక్కడ కెమెరాలు ఉన్నాయో మొత్తం బయటకు తీద్దాము, విషయం బయటకు వెళ్లకుండా చూద్దాం, కాలేజీ పరువు పోద్దని వార్డెన్ గారు చెప్పడంతో నిన్న ఉదయం ఆ ఇష్యూని సైలెంట్ చేశారు తాత్కాలికంగా నిన్న. కానీ నిన్న రాత్రికి కూడా ఇష్యూ సాల్వ్ అవ్వాల, మళ్ళీ దాని మీద అప్డేట్ లేదు. సో నైట్ విద్యార్థులు ఎవరికి నిద్ర పట్టట్లా. కాలేజీలో వాష్రూమ్లో కెమెరాలు ఉన్నాయనేసరికి ఎలా వాళ్ళు ప్రశాంతంగా ఉండగలరు? సో నైట్ అంతా కూడా దీని మీదే చర్చ. విషయం అలా వెళ్ళి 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 అబ్బాయిల వరకు వెళ్ళింది. దాంతో కాలేజ్ అంతా కూడా నైట్ అంతా పడుకోకుండా నైట్ 3, 3:30 ఆ టైంకి వాళ్ళు కాలేజీ బయటకు వచ్చి ఆందోళన చేయడం స్టార్ట్ చేశారు. అలా ఆందోళన చేశారు. సో ఈ అమ్మాయి ఎందుకు పెట్టింది అంటే అబ్బాయిలు గ్రూప్లో కూడా ఒక అబ్బాయి మీద డౌట్ ఉంది. ఎందుకంటే ఈ అమ్మాయికి ఆ అబ్బాయి పరిచయం, వాళ్ళిద్దరి మధ్య సమ్ క్లోజ్ రిలేషన్ ఉంది. సో దాంతో అబ్బాయిలందరికీ తన మీద డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఆ అబ్బాయిని అడిగి ఆ అబ్బాయి ల్యాప్టాప్ చెక్ చేసి పోలీసులు రావడం, ఆ అబ్బాయి ల్యాప్టాప్ చెక్ చేయడం, అతను వాట్సాప్ గ్రూపులు చెక్ చేయడం, అవన్నీ చేసేసరికి నిర్ధారించుకున్నారు, ఎస్ జరిగింది, వీడియోస్ వచ్చాయి అని అబ్బాయిలు ఆ కుర్రోళ్ళు స్టూడెంట్స్ అందరూ నిర్ధారించుకొని కాలేజీ యాజమాన్యానికి చెప్తే కాలేజీ యాజమాన్యం ఏం చేస్తుంది, ఎంతసేపు విషయం బయటకు వెళ్ళకూడదు, విషయం బయటకు వెళ్ళకూడదు, విషయం వివాదం అవ్వకూడదు, పెద్దది అవ్వకూడదు, వెళ్తే కాలేజీ పరువు పోద్ది, కాలేజీ ప్రెస్టేజ్ పోద్ది, తల్లిదండ్రులు వస్తారు, గొడవ చేస్తారు. ఎందుకంటే చాలా సెన్సిటివ్ ఇష్యూ కదా, విషయం బయటకు వెళ్తే తల్లిదండ్రులు ఊరుకోరు కదా. ఎందుకంటే యుక్త వయసులో ఉన్న పిల్లలు, యువతులు, వాళ్ళందరూ వాళ్ళ జీవితాలు ఏమవ్వాలి? వాష్రూమ్లో ఉన్న వీడియోస్ బయటకు వెళ్తే కరెక్ట్ కాదు కదా, చాలా చాలా సెన్సిటివ్ ఇష్యూ. సో కాలేజీ కోణంలో చూస్తే వాళ్ళు చేస్తున్న పని మంచిదే, విషయం బయటకు వెళ్ళకూడదు, ఇంటర్నల్గా ఎంక్వైరీ చేద్దామని. సో చివరికి పోలీసులు వచ్చారు. పోలీసులు కూడా ఇక్కడ అవును జరిగింది, వీడియోస్ ఉన్నాయి అని చెప్పకూడదు.
జరిగింది వాస్తవమే, వీడియోస్ ఉన్నాయని చెప్పకూడదు. ఎందుకంటే అలా పోలీసులు చెప్తే నిజంగా ఆ తల్లిదండ్రుల్లో ఒక ఆందోళన ఉంటుంది, అయ్యో ఏదో జరిగింది ఏదో జరిగిందని ఆందోళన ఉంటుంది. సో అందుకే పోలీసులు ఏ వెర్షన్ చెప్పాలో ఆ వెర్షన్ చెప్పారు. అలా చెప్పినప్పటికీ పోలీసులు ఎంక్వైరీ ఆపేలా, విచారణ ఆపేలా, విచారణ చేస్తున్నారు. ఎవరి మీద అయితే అనుమానం ఉందో వాళ్ళు ముగ్గురు విద్యార్థుల్ని అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు కదా, అరెస్ట్ చేశారు. అలాగే దాని మీద విచారణ చేయడానికి కమిటీని కూడా వేశారు. మీకు ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. నిజంగా ఇది లవ్ స్టోరీ, రెండు జంటల మధ్య గొడవల కారణంగా విషయం బయటకు వచ్చిందని పోలీస్ వెర్షన్ వాళ్ళు అదే కంక్లూజన్ అయితే అంత సీరియస్గా ఎందుకు ఎంక్వైరీ చేస్తారు? అండ్ విచారణకు కమిటీ ఎందుకు వేస్తారు? అండ్ సీఎం గారి స్థాయిలో ఎందుకు ప్రతి 2 గంటలకి దాని మీద అప్డేట్ తీసుకుంటారు? అండ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇందాకే రెస్పాండ్ అయ్యారు, దీని వెనక ఎంత పెద్దలున్నా సరే ఉపేక్షించను, వదిలిపెట్టను అని. అంటే ప్రభుత్వం సీరియస్గానే తీసుకుంది, ప్రభుత్వం ఇంటర్నల్గా ఎంక్వైరీ కూడా చేస్తోంది ప్రభుత్వం. కానీ విషయం ఏం జరిగిందనేది బయట పెట్టట్లా. ఎందుకంటే అది ఖచ్చితంగా సెన్సిటివ్ ఇష్యూ అవుద్ది, రాష్ట్ర వ్యాప్తంగా గొడవ అవుద్ది, తల్లిదండ్రుల ఆందోళన ఆపలేరు, ఇంకా దాన్ని ఆపడం ఎవరి తరమూ కాదు. సో కెమెరాలు ఉన్నమాట వాస్తవం, వీడియోస్ వస్తున్నమాట వాస్తవం. అయితే ఎన్ని కెమెరాలు ఉన్నాయి, ఎన్ని వీడియోస్ వచ్చాయి అనేది మాత్రం ఎవరికీ తెలీదు. అది పోలీసుల విచారణలోనే తేలుతుంది. వీడియోస్ ఇంకో విషయం ఉంది. ఆ కుర్రాడు చాలా వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నాడు. ఆ సమీపంలో అనేక ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించిన వాట్సాప్ గ్రూపుల్లో తను ఉన్నాడు. ఆ కుర్రాడు ఉన్నాడు, ఒక పెద్ద బ్యాచ్ను మెయింటైన్ చేస్తున్నాడు. సో వీళ్ళందరూ సాధారణంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అంటే ఖచ్చితంగా గ్రూపు బ్యాచ్ మెయింటైన్ చేస్తారు. సో ఈ బ్యాచ్ ద్వారా ఏమైనా జరుగుతున్నాయా, వీడియోస్ ఏమైనా షేర్ అవుతున్నాయా అనే దాని మీద ఇప్పుడు పోలీసులు దృష్టి పెట్టారు. సో అనుమానం ఉన్న ప్రతి ఒక్కరు వాట్సాప్ నెంబర్లు అవన్నీ కూడా ట్రాక్ చేస్తున్నారు, చెక్ చేస్తున్నారు. ఈ కుర్రాడిని ఇప్పుడు ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నారు. యాక్చువల్లీ పోలీసులు చాలా సీరియస్గా ఇంటర్నల్గా దర్యాప్తు చేస్తున్నారు, వదిలిపెట్టట్లా. ఎందుకంటే ఈ అమ్మాయి ఫోను, ఆ అబ్బాయి ఫోను, ఈ రెండు ఫోన్లు కూడా చూస్తున్నారు. అసలు అలాగే తన ల్యాప్టాప్ మొత్తం చెక్ చేస్తున్నారు. ఈ చాట్ వ్యవహారాలు, వరల్డ్ ఈ రికార్డ్స్ అన్నీ కూడా చూస్తున్నారు, కాల్ రికార్డ్స్ ఇవన్నీ కూడా. అలాగే వాళ్ళ ద్వారానే విషయాన్ని రాబెడుతున్నారు. ఇప్పుడు ఆ కుర్రాడికి మొత్తం తెలుసు, ఈ అమ్మాయికి మొత్తం తెలుసు, వీళ్ళిద్దరూ కూడా పోలీసుల అదుపులోనే ఉన్నారు. సో పోలీసులు అయితే వదిలేలా, విషయాన్ని వదిలేలా, సీరియస్గానే తీసుకున్నారు. కానీ ఈ విచారణ ఎంతవరకు వచ్చిందనేది అసలు బయటకు చెప్పరు, బయట పెట్టరు. ఎందుకంటే ఇది ఇంటర్నల్గా జరగాల్సిన వ్యవహారం. ఎందుకంటే అమ్మాయిల ఫ్యూచర్, అమ్మాయిల యొక్క భవిష్యత్తు. ఇప్పుడు ప్రభుత్వం తక్షణం చేయాల్సింది ఏంటంటే ఒక్క వీడియో కూడా బయటకు లీక్ అవ్వకుండా చూసుకోవాలి. దాని మీదే ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ వీడియోస్ అన్నీ ఎక్కడున్నాయి, ఎక్కడ దాచిపెట్టాడు అనేది పోలీసులు చూస్తున్నారు. అసలు ఎన్ని వీడియోస్ ఉన్నాయో కూడా తెలియదు.
ఎన్ని కెమెరాస్ పెట్టాడనేది కూడా తెలియదు. యాక్చువల్లీ వాళ్ళు చెప్పడం ఏంటి, 28 కెమెరాలు 300 వీడియోలు అనేది పిల్లలు చెప్తున్నారు, స్టూడెంట్స్ చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా అన్నే ఉన్నాయి అని ఎవరూ నిర్ధారించలేదు, ఇప్పుడు వరకు కూడా ఎవరూ నిర్ధారించట్లేదు. కానీ కెమెరాలు ఉన్నాయి లోపల, కెమెరా స్నానం చేస్తున్నప్పుడు కింద పడింది, అది యాజమాన్యానికి తెలిసింది, పోలీసులకు తెలిసింది. పోలీసులు ఆ విషయాన్ని బయటకు చెప్పలేరు కూడా. పోలీసుల వెర్షన్లో పోలీసులు చేస్తున్నది కూడా కరెక్టే. ఎందుకంటే మనం ఎంతైనా సరే ఇటువంటి ఇష్యూస్లో, ఇటువంటి సెన్సిటివ్ విషయాల్లో, అమ్మాయిల విషయాల్లో భయాందోళనకు గురైతే కొంతమంది ఎక్కడి వరకైనా వెళ్ళిపోతారు, అనుకోని నిర్ణయాలు తీసుకుంటారు. అయ్యో మా అమ్మాయి, అయ్యో మా అమ్మాయి వీడియో బయటకు వెళ్ళిపోయిందని ఏదేదో ఇంక ఊహించేసుకుంటారు. చూడండి, సోషల్ మీడియాలో ఆ ఇన్స్టాగ్రామ్లోను ట్విట్టర్లోను కొన్ని వాయిస్ రికార్డ్స్ బయటకు వస్తున్నాయి. ఒక అమ్మాయి ఏడుస్తూ వేరే అమ్మాయితో మాట్లాడుతుంది, మా రూమ్లోనే పెట్టారంట, మా ఫ్లోర్లోనే పెట్టారంట, నా రూమ్లోనే బయటపడింది అని అమ్మాయి మాట్లాడుతుంది. అంటే ఇలా ఒకరికొకరు ఒకరికొకరు ఇంకా అపోహల్లో భ్రమల్లో ఉండి అమ్మో నా వీడియో వెళ్ళిపోయిందేమో, నా వీడియో వెళ్ళిపోయిందేమో అని భయపడతారు. అందుకే పోలీసులు వాళ్ళు చెప్తున్నది వాళ్ళు చేస్తున్నది కరెక్టే, వాళ్ళని తప్పుపట్టడానికి వీల్లేదు. వాళ్ళు కూడా ఏమి లేదు లేదు అంటూనే దర్యాప్తు వదిలేయట్లా, దర్యాప్తు చాలా సీరియస్గా చేస్తున్నారు. కమిటీని కూడా వేసింది ప్రభుత్వం. కాబట్టి ఇక్కడ నేనేం చెప్తానంటే, ఆ ఇంజనీరింగ్ ఆ కాలేజీ యాజమాన్యం కోణంలో చూస్తే వాళ్ళది కరెక్టే, పోలీసుల కోణంలో చూస్తే పోలీసులది కరెక్టే. కానీ అవుట్ ఆఫ్ that ఇది వదిలేస్తే ఒక మీడియా పర్సన్గా, ఒక జర్నలిస్ట్గా నేను ఆ విషయాన్ని ఎంతవరకు చూశానంటే, సో అందులో విద్యార్థులు ఆరోపిస్తున్న దానిలో వాస్తవం ఉంది, విద్యార్థులు చెప్తున్న దానిలో వాస్తవం ఉంది. కానీ వాళ్ళు చెప్తున్నంతగా వందలాదిగా బయటకైతే ఎల్లుండవు. అలాగే కెమెరాలు కూడా భారీ సంఖ్యలో పెట్టి ఉండవు. ఎందుకంటే ఒక్క అమ్మాయి అన్ని కెమెరాలు ఎలా పెడుతుంది? ఒక్క అమ్మాయి 28 కెమెరాలు పెట్టగలదా? 20 కెమెరాలు పెట్టగలదా? మేబీ వాళ్ళ రూమ్లోనో ఆ పక్క రూమ్లోనో రెండో మూడో పెడితే పెడుతుందేమో, అంతే కదా. అంతకన్నా ఎక్కువ ఒక్క అమ్మాయి పెట్టలేదు. ఆ అమ్మాయికి ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ వాళ్ళు అందరితో కలివిడిగానే ఉంటారు, ఈ అమ్మాయితో బాగానే ఉంటారు. సో వాళ్ళ చేత కూడా పెట్టించే ప్రయత్నం చేయట్లా, ఒక్క అమ్మాయే పెట్టింది. ఒక్క అమ్మాయి మ్యాక్సిమం పెడితే రెండో మూడో నాలుగో పెడతా, అంతకన్నా ఎక్కువ పెట్టదు. సో అక్కడ నుంచి ఎన్ని వచ్చి ఉంటాయి బయటికి, ఎన్ని వస్తాయి, అలాగే ఎప్పుడు పెట్టింది, ఇవన్నీ కూడా ఇప్పుడు పోలీసులు ఇంటర్నల్గా దర్యాప్తు చేస్తున్నారు. ఇంటర్నల్గా చాలా సీరియస్గా కూపీలు ఆగుతున్నారు అనమాట. సో ఇది పెద్ద వ్యవహారం, చాలా పెద్ద వ్యవహారం, పెద్దలందరికీ తెలిసిన వ్యవహారం, కానీ గుట్టుగా విచారణ జరుగుతున్న వ్యవహారం. సో మనం చేయాల్సింది ఏంటంటే, ఈ వీడియోస్ అయితే బయటకు వచ్చే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఎక్కడ అడ్డుకట్ట వేయాలో అక్కడ అడ్డుకట్ట వేసేశారు పోలీసులు. దీన్ని ఎక్కడ ఆపాలో అక్కడ ఆపేశారు. చాలా చాకచక్యంగా, చాలా జాగ్రత్తగా వ్యవహరించారు. మొత్తం అన్నీ కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. సో ఇప్పుడు ఈ కుర్రాడి పాత్ర ఎంత, ఆ అమ్మాయి పాత్ర ఎంత అనేది మాత్రమే దర్యాప్తు చేసి వాళ్ళని నెక్స్ట్ లెవెల్ ఇన్వెస్టిగేషను ఇదంతా కూడా జరుగుద్ది అనమాట, ఇంట్రాగేషను ఇదంతా జరుగుద్ది అనమాట. సో అందుకని ప్రభుత్వం మీద, పోలీసుల మీద నమ్మకం పెట్టి తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ నిశ్చింతగా ఉండడం మంచిదన్నమాట. Thank you.